ఇక ఎమ్మెల్సీ ఎల్ రమణ నాయకత్వంలో అఖిల భారత పద్మశాలి సంఘం చేనేత విభాగం నాయకులు టీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నాయకులు కె కేశవరావు, నామా నాగేశ్వరరావుని కలిశారు. చేనేతపై జీరో జీఎస్టీ చేయాలని వారు కోరారు. స్వాతంత్రం వచ్చాక చేనేత ఉత్పత్తులపై ఏ ప్రభుత్వం కూడా పన్నులు విధించలేదని, రెండు వేల పదిహేడులో జీఎస్టీ రూపంలో చేనేత ఉత్పత్తులపై బీజేపీ ప్రభుత్వం తొలిసారిగా ఐదు శాతం పన్ను విధించిందని అన్నారు. ఆనాటి నుండి దేశవ్యాప్తంగా చేనేత కళాకారులు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. పుండు మీద కారం చల్లినట్లుగా ఐదు శాతం జీఎస్టీని పన్నెండు శాతానికి పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే దేశవ్యాప్తంగా ఆందోళన చేశామని, ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తాత్కాలికంగా నిలుపుదల చేసిందని తెలిపారు. చేనేత ఉత్పత్తులపై జీరో జీఎస్టీ విధించడానికి పార్లమెంటులో మాట్లాడాలని, కేంద్ర ప్రభుత్వంపై పోరాడాలని అఖిల భారత పద్మశాలి సంఘం చేనేత విభాగం అధ్యక్షుడు ఎర్రమాద వెంకన్న నేత వినతి పత్రం సమర్పించారు.
కష్టపడితే వస్తుందన్న, మీ ఆశ బ్లెస్సింగ్స్ ఉంటే అయిపోతుంది. Okay,
Seventh August National Handloom Day ఉంది కదా, టూ థౌజండ్ సిక్స్లో నేనే డిసైడ్ చేసి స్టార్ట్ చేసిన. After nine years Government of India approve చేసింది.
Very good, congratulation.
First మేము స్టార్ట్ చేసినప్పుడు ఉచిత బస్ గ్రీన్.
మా
మీకు ఈ బిఎస్సి మీటింగ్లో ఉన్నటువంటి లీడర్లు తెచ్చేస్తారు. ఒకటి బిఎస్సి మీటింగ్లో కనుక ఒప్పుకుంటే ఈ టెక్స్టైల్ మీద మాట్లాడాలి, టైం ఇవ్వమని కనుక అందరం కనుక నలుగురు ఉంటే పార్లమెంట్లో స్కోప్ వస్తుంది.
ఆటోమేటిక్ వస్తుంది.
అందుకని చెప్పి ఇప్పుడు ఇప్పుడు డిమాండ్ అండ్ గ్రాంట్ ఉంటాయి కాబట్టి బడ్జెట్ మీద ఈ వన్ ఇయర్ టూ ఈ వన్ వీక్ టూ వీక్స్ దాని మీద ఫోకస్ పెడతారు. కానీ నేనైతే ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఈ బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాను. మీరు మట్టి నాకు కొద్దిగా గైడ్ అయిపోవాలి.
మొత్తం పంపుతాం.
మీరు రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ ఇక్కడ ఏ ఇప్పుడు తమిళనాడు ఉందనుకోండి, ఆ తమిళనాడులో ఏ ఏ ఏరియాలో
ఎంపీల పేరు
పాయింట్ పాయింట్
ఎంపీలు ఉన్నారు, వీళ్ళు వీళ్ళందరూ ఒక ఒక యాభై మంది ఎంపీలు అంటారు అనుకో, యాభై మందిని అడ్రస్ చేస్తే కనీసం ఇరవై పది మంది ఇరవై మంది వస్తారు.
వస్తుంది.
ఎంపీలు కూడా అంతే, వాళ్ళు ఇవన్నీ పట్టించుకోరు, ఎవడో సీరియస్ ఉన్నాడు తప్పితే.
లోకల్లో కూడా మేము ప్లాన్ చేస్తాం.
లోకల్
అక్కడ వాళ్ళని
మనకు లోకల్లో ప్లాన్ చేస్తాం కదా, మనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కనుక దానికి అవన్నీ దానికి అది ఎంత మేము చేస్తాం.
వాళ్ళని పరిచయం చేయాలి, అది అప్పుడు సక్సెస్ అవుతుంది. ఇలా చేద్దాం.
మీ నుండి ఏంటంటే వివరాలు ఇచ్చేస్తాం. ఇంకోటి వాళ్ళ బేస్లో మాట్లాడడం, ఇంకోటి ఏంటంటే కాసం పడుతుంది
బిఎస్సీ మాట్లాడు
కాన్స్టిట్యూషన్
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 కాన్స్టిట్యూషన్ క్లబ్, కాన్స్టిట్యూషన్ క్లబ్ నేను మెంబర్ ఏను, మీరు ముందే చెప్తే బుక్ చేద్దాం.
డేట్ ఒకటి ఫైనల్ చేస్తే డేట్ ముందు
డేట్ ముందు ఫైనల్ చేసుకొని మీరు కనీసం వన్ వీక్
మనకు ఎంపీలు ఎప్పుడు అందుబాటులో కాదు, మాకు డేట్ మాకు పని ఇక అదే
ఇంకా పార్లమెంటే పార్లమెంట్ కానీ ఇప్పుడు
పార్లమెంట్ అయినప్పుడు.
సాధారణంగా మండే ట్యూస్డే అయితే బాగుంటుంది అనుకుంటా ఎప్పుడైనా.
ఇప్పుడు ఫ్రైడే అంతే అంతే.
మంగళవారం బెటర్, మంగళవారం బెటర్. సోమవారం హాలిడే, సోమవారం ఉంటారు కాబట్టి
ట్యూస్డే అయితే బాగుంటుంది.
ట్యూస్డే వెడ్నెస్డే రెండు మంచిది.
ట్యూస్డే పెట్టండి.
ఫ్రైడే ఎవరు ఉండడు, మండే ఎలాగో లేట్ వస్తారు.
వాళ్ళు ఎవరు సండే ఎవరు సండే.
అందుకని మీరు టైమింగ్ చెప్పితే.
ఓకే.